NIZAMABAD తాగునీటి వసతుల గురించి మాసాని చెరువు నుండి ఖిల్లా వాటర్ ఫిల్టర్ బెడ్కు వాటర్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఫస్ట్ నుంచి ఎంట్రీ నుంచి వాటర్ రావడం, ఆ తర్వాత ఆ ఫిల్టరింగ్ మొత్తం కూడా ఫిఫ్టీ పర్సెంట్ మోటార్లు పనిచేస్తలేవు. మొత్తం స్టార్టింగ్ నుంచి చివరి వరకు మొత్తం కూడా పాకురు పట్టి అసలు మెయింటెనెన్స్ అనేది చాలా ఘోరాతి ఘోరమైన వ్యవస్థ. ఇక్కడ ప్రజలకు ఫైనల్గా తాగిపించే వాటర్ ఏదైతే ఉందో అది ఎల్లో కలర్లో ఉంది. ఇది
ఇలా ఫిల్టర్ బెడ్
ఫిల్టర్ వాటర్, ఇది ఇది ప్రజలు తాగిపిస్తున్నారు.
కిల్లా
ఎక్కడ చూస్తే అక్కడ అసలు మెయింటెనెన్స్ లేదు. ప్రతి పదిహేను రోజులకు చేయాల్సిన మెయింటెనెన్స్, ఆ నాచు ఘోరాతి ఘోరమైన మెయింటెనెన్స్ ఇక్కడ.
చేపలు పురుగులు.
ఇక్కడ స్టాఫ్కు అడిగితే సరైన సమాధానం లేదు. చాలా మటుకు మోటార్లతో పాటు వాళ్ళు పనిచేస్తలేవు. ఇది నీటి వ్యవస్థ. ఇంకా వీళ్ళు ఏం చెప్తారంటే మేము ప్రజలందరికీ కూడా మంచినీరు అందిస్తున్నామని చెప్తున్న ఈ ఖిల్లా వాటర్ ఫిల్టర్ బెడ్ చాలా వర్స్ట్. దీన్ని మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము. భవిష్యత్తులో ఈ వాటర్ ఫిల్టర్ బెడ్ ఏదైతే మోటార్లు కానీ వాళ్ళు కానీ త్వరలో రిపేరింగ్ చేపించి పూర్తి స్థాయిలో మొత్తము వాటర్ ఫిల్టర్ బెడ్ పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఎటువంటి అంటే వాటర్ ఫిల్టర్ ఏదైతే ఉందో సరిగా కావడం లేదు. ఇవన్నీ కూడా త్వరలోనే రిపేరింగ్స్ కానీ మోటార్ల మార్పిడి కానీ కొన్ని నెలల తరబడి నుండి సంవత్సరం తరబడి నుండి కొన్ని మిషన్స్ మోటార్లు పనిచేస్తలేవు. ఇవన్నీ కూడా ప్రజలకు తాగునీటికి ఏదైతే ఫిల్టర్ బెడ్ ఉంచిందో ఫుల్ ప్లెడ్జ్లో పనిచేయాలా, ఫుల్ ప్లెడ్జ్లో రిపేరింగ్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పది లక్షలు, పది వేల. ఇది ఎయిట్ ఎంఎల్ అంటే ఎనభై ఎంఎల్ లీటర్.
One M L capacity
ఎనిమిది లక్షల లీటర్ల నీళ్ళు
మెట్రిక్ చెప్పింది.
రవి
గూగుల్లో కొట్టుర్రు కదా అక్క, గూగుల్ అయినా నీళ్ళే కనిపిస్తలేవు, పాకురే ఉంది.
వన్ ఎంఎల్ అంటే మెయింటెనెన్స్ అది
ఇదే ప్రాబ్లం అవుతుంది.
చాలా దూరం అండి అసలు. Fifty percent out of twelve output five working. మిగతా దాంట్లో చండాలం అసలు దోమలు, దాంట్లో చేపలు చనిపోయినాయి ఉన్నాయి, గబ్బిలాలు. ఆకుకూర అయితే ఏంటి అంటే ఫెస్టివల్ ఉందని పోస్ట్పోండ్ అయిందంట. ఇప్పుడు మన సమ్మర్లో సమ్మర్లో ఇట్లా అప్డేట్ లేకుంటే ఎట్లా అండి? వన్ ఎంఎల్ అంటే ఎంత అండి టోటల్ మనకి ఎంత ఇప్పుడు? అలీసాగర్ రెండు
Total thirty five. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎయిట్. అవును, ఇప్పుడు పాత దగ్గర ఉన్నాం మనము. తర్వాత మంచి బండి four M L, thirty five plus thirty three plus four. Working అంత లేదండి, వర్కింగ్ లేదు. కానీ ఇక్కడ ఒక్కసారి మీరు విజిట్ చేయాలండి, మళ్ళీ మేము టెన్ డేస్ ఒకసారి విజిట్ చేస్తాం.
నిన్ననే చెప్పినా మేము.
వాటర్ ఫిల్టర్ బెడ్ మొత్తం మెయింటెనెన్స్ అస్తవ్యస్తం, పట్టించుకునే నాతుడు లేడు. కమిషనర్ గారికి ఫోన్ చేస్తే సరైన సమాధానం లేదు. ఈకి ఫోన్ చేస్తే ఆయన దగ్గర కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ లేదు. ఓవరాల్గా forty to fifty percent water process అవుతూ ఉంది. ఎండాకాలం ఉన్నది కూడా ముందు జాగ్రత్తగా ఎక్కడ చర్యలు తీసుకున్నట్లు లేదు. అటెండెన్స్ మాత్రము వారం రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు పెండింగ్ పెట్టుకొని ఇక్కడ ఇష్టారాజ్యంగా ఇక్కడ పనిచేస్తున్న వర్కర్లు అందరూ కూడా, అన్ని స్థాయి వర్కర్లు కూడా వాటికి అడిగే నాతుడు లేడు. ప్రజల సొమ్ము, ప్రజలు కష్టపడి కడుతున్న పన్నులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవినీతిమయం, పూర్తిగా అవినీతి పని చేయని వాళ్ళు కూడా ఇక్కడ శాలరీస్ లేపుతున్న పరిస్థితి. దీనిపైన చర్యలు తీసుకురావాల్సిందిగా మేము కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. లేకుంటే మేమే చర్య తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
ఆగు ఆగు ఆగు. అన్నా ధర్నా చేద్దాం,
అలసిపోయినా ఎమ్మెల్యే అలసిపోలే, పక్కకున్న వాళ్ళం అలసిపోయినాం.
ధర్నా చేద్దాం.
నువ్వు అలా చెప్తున్నావు. అంకుల్ ముఖంలో అలసిపోలే కనిపిస్తలేదు.
నిన్న హైయెస్ట్ ఎండ కూడా ఎండ కూడా నిన్ననే హైయెస్ట్ ఉన్నది Forty two.
Forty one forty.
Forty two.
రోజు ఉంటుంది మాతో తిరగలేరు అన్న.
అన్న.